హాయ్ అండి, భోగి పండగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చక్కగా భోగిపళ్ళు పోసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో చిన్ని కృష్ణయ్యకి భోగిపళ్ళు పోయడం కూడా మిస్ అయిపోయిందండి. మా పిల్లలు ఇద్దరు పెద్దగా అయిన తర్వాత నేను కృష్ణుడికి భోగిపళ్ళు పోస్తూ ఉంటాను. సో ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి కాసేపు కబుర్లు చెప్పుకుంటున్నాము. జీవన్ ఏంటి కనిపించట్లేదు, ఏం చేస్తున్నాడా అని చెప్పి పైకొచ్చి చూస్తే టీవీ చూస్తున్నాడు, కార్టూన్ సినిమా ఏదో పెట్టుకొని. ఇంకా గుమ్మాలకి పూలదండలు కూడా వచ్చేసాయి. ఈలోపు వదిన బ్లింకిట్లోంచి కొన్ని సరుకులు అయితే తెప్పించారు, కానీ చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయండి. సిటీలో ఇది ఒక ప్లస్ పాయింట్ కదా. ఆలుగడ్డలు అయితే టెన్ రూపీస్ అట. ఈ కీరా, సారీ కీరా కాదు, అవేంటి సొరకాయ వచ్చేసి థర్టీన్ రూపీసే పడ్డాయి. కాలీఫ్లవర్ కూడా టెన్ రూపీస్ అట. సో మొత్తం మీద మినిమం బిల్లు హండ్రెడ్ రూపీస్ అయితే సరిపోతుందిట. సో బాగుందని అనిపించింది మాకు. బందర్లో కూడా ఈ ఫెసిలిటీ వస్తే బాగుండు అని అనుకున్నాను నేను. తర్వాత ఈవినింగ్ స్నాక్స్కి మిర్చి బజ్జీలు తెప్పించుకొని చక్కగా వేడివేడిగా ఎంజాయ్ చేసాము. ఇంకా పండగ అంటేనే అప్పాలు చేసుకుంటాం కదా, ఏదో ఒక పిండి పదార్థాలు చేసుకుంటూ ఉంటాము, పిండి వంటలు. మేమైతే అప్పాలతోటి అడ్జస్ట్ అయిపోతున్నాము. సో అందరము కలిసి తలా కాసేపు కాసేపు ఎవరి వంతుగా వాళ్ళము కృషి చేసి మొత్తం మీద అప్పాలకి పిండి కలిపేసి ఉండలు చేసిస్తే పిల్లలు ఒత్తిచ్చేస్తున్నారు, వదిన కాలుస్తున్నారండి. సో ఇది మేమైతే అప్పాలతోటి అడ్జస్ట్ అయిపోతున్నాము. ఇంతకు మీరు ఏమేం పిండి వంటలు చేశారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి, వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.